అధిక దిగుబడులను ఆశించి రైతులు విచక్షణారహితంగా రసాయన ఎరువులు, పురుగు, తెగుళ్ల మందులు వాడటం వల్ల పొలాలు నిర్జీవంగా మారుతున్నాయి. నేలలో సూక్ష్మజీవులు నశించడం వల్ల పంటకు అనేక రకాల తెగుళ్లు సోకుతున్నాయి. పంట పెరుగుదలలో లోపం ఏర్పడుతోంది. మొక్కలలో రోగనిరోధక శక్తి నశించడంతో పాటు పంట దిగుబడి క్రమేణా తగ్గుతోంది. ఈ నేపథ్యంలో కృత్రిమ వ్యవసాయ విధానాల కన్నా సహజ సేంద్రియ వ్యవసాయంతో భూసారాన్ని సంరక్షించడంతో పాటు బంగారు పంటలు పండించవచ్చు. మరి రైతులకు అందుబాటులో ఉన్న సేంద్రియ ఎరువులేంటి, అందులో ఉన్న పోషక విలువలేంటో తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. సకల జీవకోటి మనుగడకు నేల అవసరం. ఒకప్పుడు పంటలు పండించాలంటే సేంద్రియ ఎరువులనే వాడేవారు. కానీ ప్రస్తుతం అధిక దిగుబడులను ఆశించి రసాయనిక ఎరువుల వాడకాన్ని పెంచేస్తున్నారు రైతులు. మళ్లీ రైతులు సేంద్రియ బాట పట్టాల్సిన తరుణం వచ్చేసింది. నిస్సారమైన నేలలు కాపాడాల్సిన అవసరం ఏర్పడింది. సేంద్రియ ఎరువులను వాడటం వల్ల భూమిలో కర్బన శాతం పెరిగి భూభౌతిక, రసాయనిక, జీవ లక్షణాలు వృద్ధి చెందుతాయి. మొక్కలకు స్థూల పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా లభిస్తాయి. తద్వారా పైరు ఏపుగా పెరిగి నాణ్యమైన అధిక దిగుబడిని ఇస్తోంది.
పైర్లకు కావలసిన పోషకాలను అందించడానికి ఎరువులు వేయాలి. మొక్కలు, జంతువుల అవశేషాల నుండి తయారయ్యే వాటిని సేంద్రియ ఎరువులు అంటాం. సమగ్ర ఎరువుల వాడకంలో సేంద్రియ ఎరువులు ఒక భాగం. పంతొమ్మిది వందల అరవై వరకు రైతులు సేంద్రియ ఎరువుల మీదనే ఆధారపడి వ్యవసాయం చేసేవారు. ఎంతో ఉపయోగం ఉన్నా వీటి వాడకం నేడు చాలా వరకు తగ్గిపోయింది. వ్యవసాయం యాంత్రీకరణకు గురైన తరువాత కూడా రైతు ఇంట్లో ఉండే పాడి పశువులను అమ్మివేయడం జరిగింది. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంలో వేల సంఖ్యలో ఉన్న పశువులు ఇప్పుడు వందల సంఖ్యలకు పడిపోయాయి. తద్వారా రైతు సహజంగా లభించే ఎరువులకు బైబై చెప్పి రసాయనిక ఎరువుల బాట పట్టాడు. దీంతో సాగులో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాడు రైతు. చైనా దేశంతో పోల్చుకుంటే మన నేలలు అధిక దిగుబడులను ఇస్తాయి. కానీ చైనా రైతులు అధికంగా సేంద్రియ ఎరువులను వాడతారు. మన రైతులు సేంద్రియ ఎరువుల వాడకాన్ని తగ్గించడం వల్ల దిగుబడులు అనేవి క్రమక్రమంగా తగ్గుముఖం పడుతున్నాయి. దేశంలో హరిత విప్లవం తరువాత రైతులు అధికంగా పంట దిగుబడులను పెంచడం కోసం అధిక మోతాదులో విచక్షణారహితంగా రసాయనిక ఎరువులను వేయడం వల్ల క్రమేపీ భూములు నిస్సారమై సూక్ష్మపోషక పదార్థం లోటుకు గురైంది.
దీంతో ఎక్కువ దిగుబడులను సాధించాలనే ఉద్దేశంతో రైతులు అధిక మోతాదులో నత్రజని ఎరువులను యూరియా రూపంలో వేయటం, వేసే విధానం సక్రమంగా పాటించకుండా ఎరువులను వెదజల్లడం వంటి పద్ధతులను ఆచరించడం వల్ల ఎరువులు సక్రమంగా వినియోగపడక పంట నాణ్యత కోల్పోతుంది. ఎక్కువ మోతాదులో రసాయన ఎరువులను వాడటం వల్ల భూమి తన భౌతిక లక్షణాలను కోల్పోయి పోషకాల మధ్య సమతుల్యత దెబ్బతినడం వల్ల సూక్ష్మ పోషక లోపాలు, చీడపీడలను తట్టుకునే శక్తిని కోల్పోయి తక్కువ నాణ్యత దిగుబడి వస్తోంది. ఇప్పటికీ రసాయనిక ఎరువులు వాడటం వల్ల నిస్సారమైన భూములను తిరిగి సారవంతం చేయడానికి రైతులు సేంద్రియ ఎరువుల వాడకంపై దృష్టి పెట్టి నాణ్యత గల పంటలను పండించుకోవాలి.
స్థూల సేంద్రియ ఎరువుల్లో పశువుల ఎరువు, మేకల, గొర్రెల కంపోస్టు ఎరువు, కోళ్ల ఎరువులు ఒక రకానికి చెందినవి కాగా, పచ్చిరొట్ట ఎరువులు, పచ్చి ఆకు ఎరువులు ఇంకో రకానికి చెందినవి. స్థూల ఎరువులలో పోషకాలు తక్కువ పరిమాణంలో ఉన్నప్పటికీ నేల ఫలదత భూభౌతిక లక్షణాలను మెరుగుపరచడంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి.
రైతులు ఉపయోగించే ఎరువుల్లో పశువుల పేడ ఎరువు ముఖ్యమైంది. ఎప్పటినుంచో వాడుకలో ఉన్నది ఈ పద్ధతి. దీనిని జాగ్రత్తగా ఒక గొయ్యిలో భద్రపరిస్తే మంచి సేంద్రియ ఎరువు తయారవుతుంది. ఇంటి దగ్గర కానీ పశువుల కొట్టాల వద్ద గాని సాధ్యమైనంత వరకు చెట్ల నీడగల ప్రాంతాన్ని పశువుల ఎరువు నిల్వ చేయడానికి ఎన్నుకోవాలి. పశువుల మలమూత్రాదులు, పశువులు తినగా మిగిలిపోయిన గడ్డి, వ్యవసాయం నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు, చెత్తా చెదారాలు, ఆహార పదార్థాల్లో మిగిలిన వ్యర్థాలు రోజూ ఒక కుప్పగా వెయ్యాలి. ఈ కుప్పగా వేసిన పదార్థాలు సూక్ష్మజీవుల వలన చివికి, క్రుళ్ళి తొలకరి సమయానికి ఎరువుగా తయారవుతాయి. ఈ ఎరువును హెక్టారుకు పది టన్నులకు పైగా వేసుకోవచ్చు. ఇందులో నత్రజని పోషకం సున్నా పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు, భాస్వరం సున్నా పాయింట్ మూడు నుంచి సున్నా పాయింట్ తొమ్మిది శాతం వరకు, పొటాషియం సున్నా పాయింట్ ఐదు శాతం నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది శాతం వరకు ఉంటాయి. పశువుల పేడ గోబర్ గ్యాస్ నుంచి సేంద్రియ ఎరువు వరకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతోంది. ఇందులో సారవంతమైన సేంద్రియ ఎరువు ఉంటుంది. నత్రజని సుమారు రెండు నుంచి రెండు పాయింట్ నాలుగు శాతం వరకు ఉంటుంది.
గ్రామీణ పట్టణ ప్రాంతంలో లభించే చెత్తాచెదారం, రాలిన ఆకులు, గుర్రపుడెక్క, జిల్లేడు వంటి కలుపు మొక్కలు, కుళ్ళిన కూరగాయలు, పండ్లు, వరి, ఊక, చెరకు పిప్పి, రంపపు పొట్టు, వేరుశనగ పొట్టు, పశువుల మూత్రంలో కలిసిన పేడను కంపోస్టు ఎరువు తయారీకి ఉపయోగించవచ్చు. పట్టణాల్లో నిత్యం తయారవుతున్న వేల టన్నుల వ్యర్థ పదార్థాలను తగలబెట్టకుండా గ్రామీణ ప్రాంతాలకు దగ్గరగా ఇలాంటి కంపోస్టు ఎరువు తయారీకి వాడితే మనకు సేంద్రియ ఎరువు సులభంగా లభ్యమై అధిక దిగుబడిని సాధించవచ్చు. ఇందులో నత్రజని సున్నా పాయింట్ నాలుగు నుంచి రెండు శాతం, భాస్వరం సున్నా పాయింట్ నాలుగు నుంచి మూడు మూడు శాతం, పొటాషియం సున్నా పాయింట్ ఎనిమిది నుంచి రెండు శాతం వరకు లభిస్తాయి. గొర్రెల, మేక దొడ్లలో వచ్చిన ఎరువులను అలాగే భద్రపరిచి పొలానికి వాడుకోవచ్చు. ఈ జీవాలను సాధారణంగా ఎండాకాలంలో పొలంలో రాత్రిపూట మందకట్టడం అలవాటుగా వస్తుంది. వీటి మలమూత్రాలు నేరుగా పొలంలోనే పడి ఉపయోగపడతాయి. మందకట్టడం పూర్తి కాగానే పొలాన్ని ఒక్కసారి దున్నితే ఎరువు నేలలో కలిసిపోయి పోషకాలు వృధా కాకుండా ఉపయోగపడతాయి. గొర్రెల ఎరువులో నత్రజని సున్నా పాయింట్ ఐదు నుంచి సున్నా పాయింట్ ఏడు శాతం, భాస్వరం సున్నా పాయింట్ నాలుగు నుంచి సున్నా పాయింట్ ఆరు శాతం, పొటాషియం సున్నా పాయింట్ ఒకటి నుంచి మూడు శాతం వరకు ఉంటాయి. నేలకు తగినంత సేంద్రియ పదార్థం అందించడానికి పచ్చిరొట్ట ఎరువుల వాడకం సులువైన, చౌకైన పద్ధతి. వీటిలో జీలుగా, జనుము, అలసంద, పిల్లి పెసర, మినుము, అవిసె పైర్లు ముఖ్యమైనవి. ఈ పైర్లు వేసి పూతకు వచ్చే సమయంలో నేలలో కలియదున్ని ఎరువుగా ఉపయోగించుకోవడాన్ని పచ్చిరొట్ట ఎరువు అంటారు. ఈ పైర్లు పెరగడానికి తగినంత తేమ, నేలలో నీటి వసతి ఉండాలి. జీలుగా, జనుము, అలసంద పైర్లు ఎకరానికి ఐదు నుంచి ఏడు టన్నులు, పిల్లి పెసర, పెసర, మినుము పైర్లు సుమారు మూడు టన్నుల పచ్చిరొట్టనిస్తాయి. వీటిని నేలలో కలియదున్నిన తరువాత బాగా నీరు పెట్టి రెండు వారాల పాటు మురగనివ్వాలి. జీలుగలో నత్రజని సున్నా పాయింట్ ఆరు రెండు శాతం, భాస్వరం సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతం, పొటాషియం సున్నా పాయింట్ నాలుగు ఆరు శాతం, జనుములో నత్రజని సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం, భాస్వరం సున్నా పాయింట్ ఒకటి రెండు శాతం, పొటాషియం సున్నా పాయింట్ ఐదు ఒకటి శాతం ఉంటుంది. అందుబాటులో ఉన్న చోటు నుంచి చెరువు గట్లు, కాలువ గట్లు, పొలం గట్లు, బంజరు భూములు, అడవి ప్రాంతాల్లో పెరిగే అన్ని రకాల మొక్కల నుంచి వచ్చిన ఆకులు సేకరించి పొలంలో వేసుకుని ఎరువుగా ఉపయోగించడాన్ని పచ్చి ఆకు ఎరువు అంటారు. పచ్చిరొట్ట పైర్లు పెంచడానికి వీలులేనప్పుడు లేదా ప్రధాన పంటలు వేయడానికి మధ్యలో వ్యవధి తక్కువగా ఉన్నప్పుడు పచ్చి ఆకు ఎరువులు ఉపయోగించుకోవచ్చు. కానుగ, గ్లైరిసీడియా, తాటాకు, తంగేడు, వేప, జిల్లేడు, గుర్రపుడెక్క వంటి మొక్కలు పచ్చి ఆకు ఎరువులుగా బాగా ఉపయోగపడతాయి. ప్రత్యేకించి పెంచే కానుగ, గ్లైరిసీడియా మొక్కల నుంచి సంవత్సరానికి రెండుసార్లు ఆకులను కోసుకోవచ్చు. ఒక మొక్క నుంచి ఏటా సుమారు వంద కిలోల రొట్ట లభిస్తుంది. నత్రజని ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు, భాస్వరం నాలుగు నుంచి నాలుగు పాయింట్ ఐదు శాతం వరకు, పొటాషియం రెండు నుంచి ఏడు శాతం వరకు ఉంటాయి.